nandyala శ్రీ కోదండ రామాలయంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు అంగరంగ వైభవంగా గ్రహిస్తున్నట్లు భగవత్ సేవ సమాజ్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా nandyala పట్టణంలోని స్థానిక సంజీవ్ నగర్లో వెలిసిన కోదండ రామాలయంలో విలేకరుల సమావేశంలో భగవత్ సేవ సమాజ్ కమిటీ సభ్యులు ఆహ్వాన కరపత్రాలు విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలిపారు.
ఇంటర్వ్యూలు ఎక్కించినానులే.
nandyala మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ముందస్తు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి మహాశివరాత్రి సందర్భంగా 26/2/2025 బుధవారం ఉదయం 5 గంటల నుంచి స్వామివార్లకు పంచామృత విధాన అభిషేకము, అర్చనలతో పాటు అదేవిధంగా రాత్రి 12:01 సామూహిక ఉచిత అష్టోత్తర శతక్షీర కలశాభిషేకం కూడా ఏర్పాటు చేయడమైనది. తదుపరి శివపార్వతుల కళ్యాణం నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 27/2/2025 గురువారం సాయంత్రం 6 గంటలకు సంజీవనగర్ శ్రీనివాస్ నగర్ గుండా శివపార్వతుల గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ దర్శించవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. భక్త మహాశయులకు మరియు భక్తాగ్రేసరులు అందరికీ శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ముందస్తు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. మనందరికీ విదితమే, ఈ మాఘమాసం త్వరలో ముగియుచున్నది. ఈ మాఘమాసం శివపార్వతులకు ఎంతో ముఖ్యమైన మాసం. అటువంటి ఈ మాఘమాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. రథసప్తమి, వసంత పంచమి మొదలగు కార్యక్రమాలు అవన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించినది. అదేవిధంగా ఈ మాఘమాసం చివరిగా ఈ నెల 26/2/2025 అనగా బుధవారం మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఉదయం 5 గంటల నుంచి పూజలు ప్రారంభమగును. ముందుగా మహాగణపతికి పూజ మరియు ఈశ్వరునికి పంచామృత అభిషేకము మరియు కాశీ విశాలాక్షి దేవికి కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలన్నీ ఆ రోజు ఉదయం నిర్వహించబడును. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం 7 గంటలకు ఈశ్వరునికి ఏకవార మహారుద్రాభిషేకం కూడా జరపబడుతున్నది. అదేవిధంగా 12 గంటల 1 నిమిషమునకు లింగోద్భవ కాలమునందు 108 కలశములతో అష్టోత్తర శత క్షీరాభిషేకము, తదుపరి 12 గంటల 30 నిమిషములకు శివపార్వతుల కళ్యాణము, ఇవన్నీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించుతున్నాము. అదేవిధంగా మరుసటి దినం అనగా కళ్యాణం అనంతరం 27/2/2025 గురువారం సాయంత్రం 6 గంటలకు సంజీవ్ నగర్, శ్రీనివాస్ నగర్ పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు కూడా నిర్వహించబడుతున్నవి. కావున భక్తాదులందరూ అన్ని కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందకోరుచునని శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున కోరుచున్నాము.